D7news ప్రేక్షకులకు నమస్కారం. ఆయుర్వేదంలో ఎన్నో రకాల మూలికలు ఉన్నాయి. వాటిల్లో పిప్పళ్ళు కూడా ఒకటి. మిరియాల జాతికి చెందిన ఇవి కూడా ఘాటుగానే ఉంటాయి. పిప్పళ్ళు మనకు ఆయుర్వేద స్టోర్స్ లో లభిస్తాయి. పిప్పళ్లను అనేక ఆయుర్వేద ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. వీటిలో ఔషధ గుణాలు సమృద్ధిగా ఉంటాయి. పిప్పళ్లను పలు రకాలుగా ఉపయోగించడం వల్ల వ్యాధులను తగ్గించుకోవచ్చు. అనేక రకాల అనారోగ్య సమస్యలు, వ్యాధులకు పిప్పళ్ళు ఔషధంలా పనిచేస్తాయి. పిప్పళ్లను సరిగ్గా ఉపయోగిస్తే ఎన్నో లాభాలను పొందవచ్చని ఆయుర్వేద వైద్య నిపుణులు చెబుతున్నారు.
శరీరంలో పెరిగిపోయిన కఫాన్ని కరిగించడంలో పిప్పళ్ళు ఎంతగానో మేలు చేస్తాయి. దగ్గు, జలుబు, ముక్కు దిబ్బడ, అధిక కఫం వంటి సమస్యలను పిప్పళ్ళు తొలగిస్తాయి. పావు నుంచి అర టీ స్పూన్ పిప్పళ్ళ చూర్ణం తీసుకొని దానికి 1 టీ స్పూన్ తేనె కలపాలి. ఈ మిశ్రమాన్ని రోజుకు 2 నుంచి 3 సార్లు భోజనం చేసిన తర్వాత తీసుకోవాలి. ఇలా చేస్తుంటే గొంతులో నొప్పి, గరగర, మంట వంటి సమస్యలు తగ్గుతాయి. గొంతు, ఊపిరితిత్తుల్లో ఉండే కఫం కరిగిపోతుంది. శ్వాసనాళాల్లో ఉండే అడ్డంకులు తొలగిపోతాయి. గాలి సరిగ్గా లభిస్తుంది. ముక్కు దిబ్బడ నుంచి ఉపశమనం లభిస్తుంది. జలుబు నుంచి త్వరగా బయటపడవచ్చు. రోగ నిరోధక శక్తి సైతం పెరుగుతుంది. పిప్పలను అల్లంతో పాటుగా కూడా కలిపి ఉపయోగించవచ్చు. ఒక కప్పు నీటిని తీసుకొని మరిగించాలి. అందులో కొద్దిగా పిప్పళ్ళ చూర్ణం వేయాలి. కాస్త తురిమిన అల్లం, 3 లేదా 4 తులసాకులు వేసి స్టవ్ ను సిమ్ లో ఉంచి మరిగించాలి. 5 నిమిషాల పాటు మరిగించిన తర్వాత వడకట్టి అందులో కాస్త తేనె కలిపి తాగేయాలి. ఈ మిశ్రమాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాల్సి ఉంటుంది. ఇలా చేస్తున్నా కూడా దగ్గు, జలుబు, ముక్కు దిబ్బడ వంటి శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.